దేవునికి స్తోత్రం కలుగును గాక. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. ఉదయకాలమున వాక్యం వినటం ఎంతో ఆశీర్వాదం. ఈరోజు మూడో తారీఖు ప్రభు మనకు ఒక అవకాశం ఇచ్చాడు. మీరందరూ కామెంట్ చేయండి, లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీ అవసరతలు ఉంటే కామెంట్ రూపంలో పెట్టండి. వాటి కొరకు ఉపవాసం మేము మా సంఘం ప్రత్యేకంగా ప్రార్థన చేస్తాము. ఉదయకాలమున దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుని విలాప వాక్యంలో ఒక మాట రాయబడి ఉండిద్ది. నీవు లేచి రేయి మొదటి జామున మొరపెట్టుము, నీళ్లు కుమ్మరించినట్లుగా ప్రభువు సన్నిధిని హృదయమును కుమ్మరించుము. ఈ వాక్య భాగాన్ని గమనిస్తే, రేయి మొదటి జామున లెగిచి నీ పసిపిల్లల కొరకు ప్రార్థన చేయాలి. ఈ రేయి మొదటి జామున ఎవరైతే లేచి ప్రార్థిస్తారో వారి కుటుంబాలు ఆశీర్వాదకరంగా దీవెనకరంగా మార్చబడతాయని తెలియజేస్తా ఉన్నారు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రార్థన చేయడానికి ఒక సమయాన్ని మనం కేటాయించుకోవాలి. ఈ ప్రార్థన ద్వారా దేవుడు మనకి కలుగజేసే మేలులు, ఎన్నెన్నో ఆశీర్వాదాలు ప్రభు మనకి తెలియజేస్తా ఉన్నాడు. మొదటగా ప్రభు అంటాడు, నీవు నా సన్నిధిలో గనక ఉదయకాలమునే మొరపెట్టగలిగితే నేను నీ యందు నా కనుదృష్టి ఉంచుతాను. దేవునికి ఉదయకాలమున ప్రార్థన చేస్తే ప్రభు వారి మీద అంట ఆయన కనుదృష్టి ఉంచుతాడు. ఆయన కనుదృష్టి ఉంచి వారికి కావలసిన సహాయాన్ని ప్రభు అందిస్తాడంట. నీ ఆధ్యాత్మికమైన జీవితంలో కూడా ప్రభు కొరకు నువ్వు ఉదయకాలమున లేచి ప్రార్థన చేయాలి. అప్పుడు దేవుడు నీ వైపు చూసి ఆయన నీకు సహాయం చేస్తారంట. రెండోది, నీ మీదకి రాబోతున్న ఉగ్రతని దేవుడు తీసివేస్తారంట. ఏదైతే నువ్వు మొరపెడుతున్నావో, రేయి మొదటి జామున నీ కుటుంబం కొరకు మొరపెడుతున్నావో, రెండోది ప్రభు నీకు తెలియజేసేది ఏంటంటే నీ కుటుంబం మీదకి రాబోతున్న ఉగ్రతని దేవుడు తప్పిస్తాడు. ఎటు నుంచి ఏ సైతానుడు, ఎటు నుంచి ఏ శోధకుడు నీ మీదకి, నీ కుటుంబం మీదకి రాకుండా ప్రభు దూరపరుస్తాడు. ఈ రోజున నీ కుటుంబం మీదకి సమస్యలు రావడానికి కారణం నువ్వు రేయి మొదటి జామున లెగవట్లేదు. రేయి మొదటి జామున లెగిస్తే ప్రభు నీకు నీ యొక్క ఆపదలన్నిట్లో నుంచి, నీ మీదకి రాబోతున్న ఉగ్రతల నుంచి తప్పిస్తాడట. మూడోది మనం గమనిస్తే, నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మూడో మాట మనం గమనిస్తే దేవుని దయని మనం పొందుకుంటామంట.
ఈ రేయి మొదటి జామున ప్రార్థన చేస్తే, రేయి మొదటి జామున మనం మొరపెడితే దేవుని దయను మనం పొందుకుంటాం. ఈ రోజున నీ కుటుంబం మీదకి దేవుని దయ రావాలి. ఈ రోజున నీ కుటుంబం మీదకి దేవుని కనికరం రావాలి. నీ అవసరతలన్నీ దేవుడు తీర్చబడాలి. అందుకే రేయి మొదటి జాము లేచి ప్రార్థన.